హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో స్టవ్ బర్నర్లు కొత్తగా ఉన్నాయి ఎక్కడ తీసుకున్నారని అడిగారు కదండి. ఈ బర్నర్లు నేను సపరేట్గా తీసుకోలేదు, నాకు స్టవ్తో పాటు వచ్చినాయండి. ఈ స్టవ్ తీసుకుని నేను ఐదు నెలలు అయింది, ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. ఈ నాలుగు బర్నర్ల స్టవ్ వచ్చేసి ఆ రోజు ప్రైస్ రెండు వేలు దాకా ఉన్నింది, నాకు మాత్రం పదిహేడు వందలు మాత్రమే పడిందండి ఆఫర్లో. మీకు ఎవరికైనా కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి, లింక్ పంపిస్తాను. స్టవ్ మాత్రం చాలా బాగుందండి. ఇంత గ్లాస్ స్టవ్ ఇంత తక్కువ రావడం అంటే పర్లేదు అనిపించింది రేట్ అయితే నాకు. ఇంకా బర్నర్ విషయానికి వస్తే మాత్రం సూపర్గా ఉన్నాయండి. మామూలు బర్నర్లు ఎలా ఉంటాయి మనకి, చిన్న చిన్న హోల్స్ వచ్చేసి పై సైడ్ గీతలాగా వచ్చేసి ఉంటుంది. దీనికి అలా కాదు, ఒక క్యాప్ మనం తగిలిస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. దానివల్ల కొంచెం కూడా గ్యాస్ అనేది బయటికి వేస్ట్ కావట్లేదు. మంట కూడా డైరెక్ట్ మనం ఏవైతే స్టవ్ మీద పెడతామో వాటికే తగలడం వల్ల తొందరగా ఉడుకుతున్నాయి, గ్యాస్ సేవ్ అవుతుంది. చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో. ఈ హోల్స్ పెద్దగా ఉండడం వల్ల ఏదైనా పొంగినా కానీ ఇరుక్కుపోవడము, మంట చిన్నగా రావడం అనేది అస్సలు జరగట్లేదండి. లైట్ వెయిట్గా ఉంది, చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలంటే తప్పకుండా తీసుకోవచ్చు. లింక్ నేను డైరెక్ట్ పంపిస్తాను, చూసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.